ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఒకవైపు, మరోవైపు సమీప స్థానిక ఎన్నికలు, వీటి మీద సర్వత్రా ఉత్కంఠ నెలకొంది సార్. అసలు మూడు పార్టీలు సర్వశక్తులు ఒడ్డుతున్నాయని చెప్పొచ్చు అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి కూడా. అయితే ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికని పార్టీలన్నీ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈ మూడు పార్టీలు బీఆర్ఎస్, bjp, congress, వీటి మధ్య అసలు పోటీ ఎవరి మధ్య ఉన్నట్టు సార్?
అది ప్రజలు నిర్ణయించాలి. ఎందుకంటే అసలు పోటీ ఎవరన్నప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు జరిగితే 2018లో, 2023లో కూడా, ముఖ్యంగా 2023లో రెండు సార్లు కూడా మీకు అసలు పోటీ 2018లో congress బీఆర్ఎస్ల మధ్యనే, 2023లో కూడా congress బీఆర్ఎస్ల మధ్యనే. లోక్సభ ఎన్నికలకు వచ్చారు 2024లో అసలు పోటీ congress బీజేపీల మధ్య నడిచింది. అసెంబ్లీ ఎన్నికల్లో congress బీఆర్ఎస్ల మధ్య, పార్లమెంట్ ఎన్నికల్లో congress బీజేపీల మధ్య నడిచింది. అందుకే మేమంటే మేము పోటీలో ఉన్నామని చెప్పి బీఆర్ఎస్ bjp చెప్పుకోవటానికి అవకాశం ఏర్పడింది. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పోటీ బీఆర్ఎస్కు బీజేపీకి మధ్య నడిచింది, congress కూడా లేదు అప్పుడు. సో ఇలా ఒక్కొక్క ఎన్నిక ఒక్కో రకంగా ఉంటుంది. దుబ్బాక, హుజూరాబాద్ ఉప ఎన్నికలకు కూడా ప్రధానమైన పోటీ congress బీజేపీల మధ్య నడిచింది. కానీ తాజా అసెంబ్లీ ఎన్నికలలో మాత్రం క్లియర్గా పోటీ 40% ఓటింగ్ కాంగ్రెస్కి వస్తే అరౌండ్ 37% ఓటింగ్ బీఆర్ఎస్కి వచ్చింది. పోటీ ఖచ్చితంగా బీఆర్ఎస్కు కాంగ్రెస్కు మధ్యనే నడిచింది అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం. సో మీకు అందువల్ల అసెంబ్లీ ఎన్నికల రీత్యా చూస్తే పోటీ కాంగ్రెస్కు బీఆర్ఎస్కు మధ్య ఉండాలి. లోక్సభ ఎన్నికల పరిస్థితి ఉంటుందని నేను అనుకోను. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో పాటు ఇవాళ ఇప్పటికీ ఆగిపోయినా స్థానిక ఎన్నికలు జరగాల్సిందే. రాష్ట్ర ప్రభుత్వం కూడా అనివార్యంగా వెనక్కి వచ్చి సుప్రీంకోర్టులో కూడా రిలీఫ్ దొరకకపోతే నా నమ్మకం రిజర్వేషన్ల పర్సంటేజ్ తగ్గించి బీఆర్ఎస్ bjp అడ్డుకోవడం వలన మేము 42% ఇవ్వలేకపోయాం, అయినా పార్టీ అభ్యర్థులు 42% బీసీలకు ఇస్తామని చెప్పి ఎన్నికలకు వెళ్తారు. అందువల్ల ఎన్నికలు అయితే జరుగుతాయి ఓ 2 ఏళ్ళు అటు ఇటు. వీటితో పాటు ఫిరాయింపు అంశం కూడా ఉంది. ఆల్రెడీ సుప్రీంకోర్టు తేల్చమని చెప్పేసింది. సో మేము బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వెళ్ళిన ఎమ్మెల్యేలు మేము పోలేదంటున్నారు. కానీ అందులో కనీసం దానా నాగేందర్ అయినా తప్పదు ఉప ఎన్నిక. ఎందుకంటే ఆయన congress అభ్యర్థిగా పోటీ చేశాడు కనుక ఆయన తప్పించుకోవడానికి అవకాశమే ఉండదు. మిగతా వాళ్ళు ఏదైనా మేము కాంగ్రెస్లోనే చేరలేదు, మేము బీఆర్ఎస్లో ఉన్నామని వాదించి స్పీకర్ చేత సర్టిఫికేట్ ఇప్పించుకున్నా దానా నాగేందర్కి ఆ వెసులుబాటు ఉండదు. అందుకే ఆయన అది గుర్తించే జూబ్లీ హిల్స్ నుంచి congress అభ్యర్థిత్వం కొరకు ప్రయత్నం కూడా చేశాడు. సో అందువల్ల ఉప ఎన్నికలు అయితే రాక తప్పదు. ఉప ఎన్నిక ఉంది, ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఉన్నాయి. సో డెఫినెట్గా congress పార్టీ అధికారంలో ఉంది కనుక ప్రధాన పోటీలో congress ఉంటుంది. ఇక బీజేపీకి ఛాలెంజ్ ఏంటి, bjp బీఆర్ఎస్లో ఛాలెంజ్ ఏంటంటే అపోజిషన్ స్పేస్లో ఎవరు ఉండాలని. ఎందుకంటే చరిత్ర చెప్పిన సాక్ష్యం ఏంటంటే అపోజిషన్ స్పేస్లో ఎవరుంటే వారు ప్రభుత్వం పట్ల అసంతృప్తి పెరిగినప్పుడు లాభపడతారు. మీకు ఉదాహరణకు దుబ్బాక, హుజూరాబాద్, జిహెచ్ఎంసి ఈ ఎన్నికల సమయంలో అప్పటి kcr ప్రభుత్వం పట్ల అసంతృప్తి పెరిగింది. ప్రధాన ప్రత్యర్థిగా bjp కనబడింది. ఎందుకంటే congress పార్టీ ఎమ్మెల్యేలను kcr లాగేసుకున్నాడు, congress పార్టీ బలహీనపడిన వాతావరణం, హుజూర్ నగర్లో నాగార్జున సాగర్లో ఓడిపోయిన వైనం, ఇవన్నీ చూసి congress పని అయిపోయింది అనుకున్నారు. bjp దూకుడు మీద ఉండే కనుక bjp ప్రధాన ప్రత్యర్థిగా భావించి kcr కు బుద్ధి చెప్పాలనుకున్న దుబ్బాక ప్రజలు, హుజూరాబాద్ ప్రజలు, జిహెచ్ఎంసీ ప్రజలు క్లియర్గా బీఆర్ఎస్కు వ్యతిరేకంగా bjp కి ఓటేశారు. కానీ bjp స్వయంకృత అపరాధాలతో దెబ్బతిని congress కి అవకాశం ఇచ్చింది. ఎప్పుడైతే బండి సంజయ్ని తొలగించారో, కవిత అరెస్ట్ కాలేదో, bjp నిజమైన ప్రత్యర్థి కాదు, కుచ్ కుచ్ హై bjp బీఆర్ఎస్ల మధ్య అన్న అనుమానం బలపడి revanth reddy నాయకత్వంలో congress దూసుకొచ్చింది. అందుకే మీరు గమనించండి, బీఆర్ఎస్ పట్ల అసంతృప్తి పెరగడంతో ఆటోమేటిక్గా అది congress కు బెనిఫిట్ అయింది. సో ఇప్పుడు కూడా ఆలోచన ఏంటంటే congress పార్టీ పట్ల అసంతృప్తి పెరిగితే అప్పుడు ఎవరికి లాభం కావాలన్నది సమస్య. బీఆర్ఎస్ ఏంటంటే ఆ ప్రిన్సిపల్ అపోజిషన్గా తాముంటే తమకు తిరుగుండదు. కానీ బీఆర్ఎస్కి వచ్చిన సవాల్ ఏంటంటే 10 మందికి పైగా ఎమ్మెల్యేలు పార్టీ మారడము, మీకు సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎన్నికల్లో ఎదురుదెబ్బ తగలడము, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గెలవకపోతే మరింత ఎదురుదెబ్బ తగిలే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే అయినా కానీ దాని అన్నిటికన్నా ముఖ్యంగా లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ భారీగా ఓటింగ్ కోల్పోయింది. 20% ఓటింగ్ తగ్గింది. 37% అసెంబ్లీ ఎన్నికల్లో వస్తే 17% పడిపోయింది. ఒక్క లోక్సభ సీటు కూడా గెలవలేకపోయింది. congress 8, bjp 8 గెలిస్తే, congress bjp చెరి 8 సీట్లు గెలిస్తే బీఆర్ఎస్ ఒక్కటి కూడా గెలవలేదు. అందువల్ల బీఆర్ఎస్ ఆ తర్వాత నుంచి ప్రజా సమస్యల పైన దూకుడుగా ఉంటూ వచ్చింది. తాజాగా ఆర్టీసీ బస్ ఛార్జీలపై కూడా బీఆర్ఎస్ఏ దూకుడుగా ఉంది. bjp కి వచ్చిన సవాల్ ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలు ఊపొచ్చినా bjp కి సమస్యలు అంతర్గతం. ఎందుకంటే ఒకటి పార్టీలో నాయకత్వంలో సమన్వయం లేదు, అనేక గ్రూపులు మనం చూసాం. ఈటల రాజేందర్ బివేర్ నా కొడక అని చెప్పి ఇచ్చిన సవాల్ చూసాం. సో bjp లో ఉన్న అంతర్గత కుమ్ములాటలు చాలా కాలం పార్టీ రాష్ట్రాధ్యక్షుడిని నిర్ణయించుకోలేని దుస్థితి, దానికి తోడు స్థానికంగా క్షేత్రస్థాయిలో నాయకత్వం లేకపోవడం, ఇంపోర్టెడ్ లీడర్స్ ఇతర పార్టీ నుంచి వచ్చిన నాయకులపై ఆధారపడడం, ఇవన్నీ bjp కి ఉన్న బలహీనతలు. సో అందువల్ల bjp బలహీనతని కాస్త బీఆర్ఎస్ ఉపయోగించుకుంటుంది. లేకపోతే ఇప్పుడు ఆర్టీసీ బస్ ఛార్జీలు ఉన్నాయి, మీరు బీఆర్ఎస్ దూకుడు చూసాం కానీ bjp దూకుడు కనిపించలేదు. మీకు అనేక అంశాలపైన బీఆర్ఎస్ఏ దూకుడుగా ఉంది కానీ bjp లేదు. సో bjp లో ఆ సమన్వయం లేకపోవడం, మీరు ప్రతి అంశంలోనూ నలుగురు నాయకులు నాలుగు రకాలు మాట్లాడతారు. ఇప్పుడు హైదరాబాద్ విషయం చూడండి, నలుగురు నాయకులు నాలుగు రకాలు మాట్లాడారు. రఘునందన్ రావు ఆహ్వానిస్తే ఈటల రాజేందర్ వ్యతిరేకించాడు, సో ఈ గందరగోళం అంతా bjpకి ఉంది. సో అందువల్ల bjpలో బయట నుంచి వచ్చిన వారు, ఇంటి వారు అన్న డివిజన్ ఉంది. సో ఈ ఛాలెంజెస్ ఎదుర్కొంటుంది కనుక ఆ ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్లో congress ను కొట్టగలిగినా కొట్టలేకపోయినా కనీసం అపోజిషన్ స్పేస్లో తామే నిలబడితే ఇప్పుడు కాకపోయినా 2028కి వచ్చే వరకు తమకు అవకాశం ఉంటుందని బీఆర్ఎస్ భావిస్తుంది. లేదు, బీఆర్ఎస్ను మించగలిగితే అపోజిషన్ స్పేస్లో రేపు congress పైన అసంతృప్తి వచ్చినప్పుడు తామే ఆల్టర్నేట్ అవుతాం, congress పార్టీ ఎలాగైతే బెనిఫిట్ పొందిందో తాము బెనిఫిట్ పొందాం bjp భావిస్తుంది. అందువల్ల ఒక లెవెల్లోమో అధికార congress కు ప్రతిపక్ష పార్టీలకు మధ్య పోటీ, ఇంకో లెవెల్లో అపోజిషన్ స్పేస్ కొరకు bjp బీఆర్ఎస్ల మధ్య కూడా తీవ్రమైన పోటీ నెలకొని ఉంది.